ఈ రోజు నేను ఇక్కడ చూశాను, టెక్నాలజీలు చాలా వచ్చాయి. ఆ టెక్నాలజీ కూడా మీరు చూస్తే వేస్ట్ సెగ్రిగేషన్ నుంచి, జియో ట్యాగింగ్ దగ్గర నుంచి, రీసైక్లింగ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇంటి దగ్గర కలెక్ట్ చేసినప్పుడు ఎట్లా చేశాం, ఏ విధంగా దాన్ని సెగ్రిగేట్ చేశాం, మొత్తం కూడా జవాబుదారితనంగా అకౌంటబిలిటీ తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఒక మంచి పరిణామాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక పక్క టెక్నాలజీ వచ్చింది, ఒక పక్క టెక్నికల్ నోహో వచ్చింది, వినూత్నమైన ప్రయోగాలు జరుగుతున్నాయి. ఆ ప్రయోగాల ద్వారా ఏ విధంగా తీసుకురావాలని తీసుకొచ్చే పరిస్థితి వస్తాం. దేశం మొత్తం మీరు ఒకసారి ఆలోచిస్తే 26 స్వచ్ఛమైన నగరాలు ఉన్నాయి. ఈ 26 స్వచ్ఛమైన నగరాల్లో మనవి 3 ఉన్నాయి. విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం, ఈ 3 నగరాలు కూడా మనవి స్వచ్ఛమైన నగరాలు వచ్చే పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో సగం పైన ఆంధ్రప్రదేశ్ నగరాలే స్వచ్ఛమైన నగరాలుగా ఉండాలని, స్వచ్ఛమైన గ్రామాలుగా తయారు కావాలని మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఈ రోజే మీరు చూశారు, ఇలాంటివి చేసినప్పుడు ఎక్కడికక్కడ మనలో కూడా ప్రతి ఒక్క వ్యక్తి డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన పని మనం చేసుకున్న విధంగానే ఈ పరిశుభ్రత పైన మీరంతా శ్రద్ధ పెట్టాలి. ఈరోజు అందరికీ సోషల్ మీడియా ఉంది. మీరు మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి. ప్రజా చైతన్యానికి ఒక ఉద్యమానికి నిర్మాణం చేద్దాం. ఎక్కడికక్కడ పోస్టింగ్స్ పెట్టడం, అవేర్నెస్ తేవడం, లేకుంటే మీకు తెలిసిన విషయాలు చెప్పడం, లేకుంటే ఏవైనా చేయకూడని పనులు చేస్తే అవన్నీ కండెమ్ చేస్తూ పెట్టడం, ఇవన్నీ చేయగలిగితే ఈ ఉద్యమానికి స్ఫూర్తినిస్తుంది. ఈ రోజు ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం అవార్డులు ఇస్తున్నారు, మనం కూడా అవార్డులు ఇస్తాం. ఇప్పుడు ముగ్గురైతే ఇక్కడ మనం అవార్డులు ఇచ్చాం. ఆ ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష రూపాయలు అదనంగా క్యాష్ అవార్డు కూడా ఇస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం కూడా భవిష్యత్తులో కొన్ని అవార్డ్స్ క్రియేట్ చేస్తాం. కేంద్రం ఇచ్చే అవార్డ్స్ కేంద్రం ఇస్తారు, రాష్ట్రం కొన్ని అవార్డ్స్ ఇస్తాం, కొంత ఆర్థికంగా కూడా అవార్డ్స్ ఇస్తాం. ఒక పక్కన స్ఫూర్తి ఉండాలి, ఒక పక్కన కష్టపడిన దానికి ఇలాంటి అవార్డ్స్ వస్తే సమాజంలో వాళ్ళకు గుర్తింపు వచ్చే పరిస్థితి వస్తుంది.